Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
సామెతల గ్రంథము 8వ అధ్యాయము 14, 15 వచనాలు. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమునిచ్చుటయు నా వశము. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యొద్ద లెస్సైనటువంటి జ్ఞానము దొరుకుతుంది. ఈ లోకములో అధికారులు ఏలడానికి దేవుడిచ్చేటువంటి జ్ఞానము సరిపోతుంది. మరి నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ ఆత్మీయమైన జీవితాన్ని, నీ శ్రమలో, బాధలో, వేదనలో ఉన్న జీవితాన్ని నడిపించుకోవడానికి జ్ఞానము దేవుడు ఇవ్వరా? దేవుని బిడ్డలారా, ఆలోచించండి. నీకు కావలసినటువంటి జ్ఞానమును అనుగ్రహించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన నేనే నీకు జ్ఞానాన్ని ఇస్తాను అని అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అధికారులకు ఇచ్చినటువంటి జ్ఞానము దేవుని బిడ్డలైనటువంటి మీకు ఇవ్వరా? ఖచ్చితముగా ఇచ్చేటువంటి దేవుడు ఆయన. ఎలా కుటుంబాన్ని ఆత్మీయముగా నడిపించుకోవాలో, ఎలా ఆర్థికపరమైన పరిస్థితులను దేవుని యొక్క జ్ఞానము ద్వారా ముందుకు నడిపించుకోవాలో ఆయన జ్ఞానమిచ్చేటువంటి దేవుడు, పరాక్రమము కలిగినటువంటి దేవుడు ఆయన, నీకు ధైర్యాన్నిచ్చి ఆశీర్వదించేటువంటి దేవుడు ఆయన, ఈ లోకంలో ఉన్న ప్రతి అధికారికి అధికారి అయినటువంటి దేవుడు ఆయన. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ జీవితమును జాగ్రత్తగా ప్రభు యొక్క జ్ఞానము కొద్దీ నడిపించుకొనుడి. ఈ లోక జ్ఞానంలో నడిపించుకున్నారా, పొరుగు వారితో పోల్చుకున్నారా, అప్పులు పాలైపోయి కుటుంబాలు నాశనమైపోతాయి, జీవితాలు నాశనమైపోతాయి. ఇక అన్నీ ఉన్నా కూడా నెమ్మది నీకు ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ప్రభు యొక్క జ్ఞానము కొరకు, లెస్ అయినటువంటి మంచి జ్ఞానము కొరకు ప్రభు దగ్గరికి రండి. ఆయన లేఖనాలను గ్రహించండి, ఆ సత్యవాక్యాన్ని వినండి. ఆయన నిన్ను ఆయన జ్ఞానముతో నింపి మంచి అధికారిగా, మంచి పరిపాలకుడిగా నీ కుటుంబాన్ని పరిపాలించుకొని నీ జీవితాన్ని పరిపాలించుకునేటువంటి జ్ఞానమును ఆయన నీకు ఇచ్చి నేను ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆయనకు నీవు నీ జీవితాన్ని సమర్పించుకొని నీ చిత్తమును నాకు తెలియపరచు ప్రభువా, నీ చిత్త ప్రకారం నేను నడుస్తాను నాయన అని ఎప్పుడైతే నువ్వు సమస్తాన్ని ఆయనకు సమర్పిస్తావో అప్పుడు ఆయనే మీకు నాయకుడిగా ఉండి నడిపించేటువంటి గొప్ప దేవుడు, ప్రతి పరిస్థితిని కూడా మార్చేటువంటి నమ్మదగిన దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరాక్రమము కలిగినటువంటి దేవుడు. నీవు అవమానం పొందితే ఆయన సహించలేరు, నువ్వు బాధపడితే ఆయన సహించలేరు. పౌరుషము కలిగినటువంటి దేవుడు ఆయన, పరాక్రమము కలిగినటువంటి దేవుడు ఆయన, నీ తరపున యుద్ధము చేసేటువంటి దేవుడు ఆయన, సైతాన్ని నీ ద్వారా ఓడగొట్టించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి జాగ్రత్తగా. ఆయన మీకు లెస్సైన జ్ఞానమును నేను ఇస్తాను, నా యొద్దకు రండి. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉన్నారా? వాక్యాన్ని నెమరు వేస్తూ ఉన్నారా? వాక్యమును ధ్యానిస్తూ దివారాత్రములు సంతోషముగా దాన్ని ధ్యానిస్తూ ఉన్నారా? లేదంటే ఏదో మాట వరుసకో, లేదంటే ఏదో మొహమాటానికో, లేదంటే ఎవరైనా చూస్తున్నారనో ధ్యానిస్తూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, హృదయపూర్వకముగా ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించండి. ఆయన దీవించి మంచి జ్ఞానముతో మిమ్మల్ని అభివృద్ధి పరిచేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ ఆశీర్వాదపు లేఖనమును మీకు మంచి జ్ఞానమును అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయా నీ బంగారు పాదములకు వందనాలు ప్రభువా. అయా మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలకు ఏ విషయంలో జ్ఞానం కొదువైపోయిందో అయ్యా తండ్రి, అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగిన వారుగా అయ్యా తండ్రి, మోసపు మాటలు నాయన తండ్రి వినకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళుటకు సహాయము చేయండి ప్రభువా. అయ్యా నీ పేరు చెప్పి కూడా మోసం చేసేటువంటి వారు అనేక మంది ఉన్నారు ప్రభువా. అయ్యా మీ బిడ్డలకు మంచి వివేచనను దయచేసి లెస్సైన జ్ఞానముతో ఈ బిడ్డలను ఆశీర్వదించుదురుగాక. మంచి పరిపాలన, కుటుంబ పరిపాలన, వారి జీవిత పరిపాలన చక్కగా చేసుకునే జ్ఞానమును మీ బిడ్డలకు దయచేయుదురుగాక. దేవా నీవే సహాయము చేసి వారికి ఇచ్చినటువంటి ఉద్యోగంలో ఆ అధికారమును నాయన చక్కగా మీ ద్వారా వారు నడిపించుకొనుదురుగాక. దేవానికి వందనాలు ప్రభువా. మీరే సహాయము చేసి మీ బిడ్డలను ఆశీర్వదించి బలపరచమని, అయ్యా ఈ లోక జ్ఞానంలో పడిపోకుండా మీ జ్ఞానంలో బిడ్డలు అయ్యా లేవడానికి సహాయము చేయమని, ముందుకు నడిపించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.